అమరావతి అనే వెంచర్ని వ్యతిరేకించే వాళ్ళకంత పక్కన పెట్టండి, దాన్ని సమర్థించే వాళ్ళ నోటి నుండి చంద్రబాబు గారి దగ్గర నుంచి మొదలెడితే అక్కడ భూములు ఇచ్చిన వాళ్ళ వరకు పదే పదే వాళ్ళు చెప్పే మాట ఏంటి? ఆయ్ చంద్రబాబు సర్కార్ రాగానే ఎకరం ఇరవై కోట్లకు పోయింది, ఎకరం ఆరు కోట్లు, ఎకరం పది కోట్లు, ఎకరం పద్నాలుగు కోట్లు, మనం కొంచెం ఖర్చు పెడితే అది ఎకరం నలభై కోట్లు యాభై కోట్లు పోతుంది అంటారు చంద్రబాబు గారు. మనం ఇంత ఖర్చు పెడితే లక్షల కోట్ల సంపద, మనం ఇంత ఖర్చు పెడితే అది ఫుల్గా భూముల రేట్లు పెరిగిపోతాయి, అయ్యాడ భూముల రేట్లు పెరిగిపోతాయి, అమ్మేసి వీళ్ళు ఇంకో దగ్గర కొంటారు, అప్పుడు మీకు మేలు జరుగుతుంది, చూస్తూ ఉండండి ఆకాశం వైపు అంటారు. ఇదే మాట అన్నారు ఆయన కూడా, ఆకాశం వైపు చూస్తూ ఉండండి అని అనలేదు. కానీ ఇక్కడ భూముల సంపద ఎట్లా సృష్టిస్తాడంటే అమరావతి భూములు కోట్ల కోట్లు అమ్మేస్తారట, అమ్మేసి వేరే చోట తక్కువ ఉంటాయి కదా అక్కడ భూములు కొంటారట, అప్పుడు వాళ్ళకు భూములు లాభం వస్తాయట. జనం గొప్పోళ్ళు, ఎన్ని చెప్పినా కూడా జనం గొప్పోళ్ళు. సో ఓవరాల్గా చంద్రబాబు గారి దగ్గర నుంచి కింద వరకు అందరూ చెప్పేది ఏంటి? అమరావతిలో కోట్లకు కోట్ల ఎకరాల భూములు అని. మరి అటువంటి చోట జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు ఇళ్ల స్థలాలు అని చెప్పి నిర్ణయం తీసుకొని ఇచ్చారు కదా, పేదలకు ఇళ్ల స్థలాలు ఇచ్చారు కదా. మరి అమరావతి లాంటి కోట్లు పలికే చోట పేదలకు ఏం పని? మురికి వాసన కొడుతుంది కదా. వీళ్ళే అన్నారు ఇంతకుముందు మురికి కూపాలు అయితే అవి అని, మురికి కూపాలు అవుతాయని. అయినా పేదలకు అవంతా ఏం అవసరం లేదు, అవంతా వాళ్ళు ఏం పట్టించుకోరు, ఎన్ని మాటలైనా పర్వాలేదు. ఎన్నికలప్పుడు ఏదైనా చెవులకు సమ్మగా నాలుగు మాటలు చెబితే సరిపోతుంది వాళ్ళకు. మురికి కూపాలు అయితే అన్నారు, ఆడ పేదలకు ఇళ్ల స్థలాలు ఏంది అన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, ఆడిచ్చిన పేద స్థలాలకు మొత్తం రద్దు చేసి పెట్టేశారు. నిజమే, ఆడ కోట్ల కోట్ల ఎకరాలు ఉన్నాయి వాళ్ళే చెబుతున్నారు. మరి అటువంటి చోట్ల పేదలకు ఇస్తే ఊరుకుంటారా? అదంతా పెత్తందారులా. నేనేమి సినిమా చూడలేదు కానీ కల్కి అనే సినిమా అందులో ఉందంట కదా ఏదో కాంప్లెక్స్, అట్లా ఇది కూడా పెత్తందారుల కాంప్లెక్స్ ఇది. మరి పేదలకు ఎంట్రీ ఉంటుందా? అందుకని చెప్పి అక్కడ ఇచ్చినటువంటి భూములు రద్దు చేసి పడేశారు. ఏడో ఇస్తారంట, అంటే ఆ గుంటూరు విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇచ్చారు అక్కడ, వీళ్ళకి ఆ చుట్టుపక్కల ఏడన్నా ఇస్తాము ఆడెందుకు అంటున్నారు. దానికి కారణం అంత దూరం ఎందుకు వాళ్ళకు, దగ్గరే ఉంటారులే అంటారు. ఒరిజినల్ కారణం ఏంటి? ఆడ కోట్ల కోట్లు ఉన్నాయి భూములు, పోయి పేదలకు ఇస్తే వీళ్ళు వెంచర్లు రెడీ చేసి వీళ్ళు పెత్తందారులు అమ్ముకోవద్దా? పేదలు పక్కన ఉన్నారంటే ఆ చుట్టుపక్కల ల్యాండ్ వాల్యూ అంత తగ్గిపోదా? దానికి పెత్తందారులు ఒప్పుకుంటారా? ఏడన్నా పేదలు ఉన్నారంటే బస్తీ అనాలనుకో ఫర్ ఎగ్జాంపుల్, బస్తీల పక్కన రేట్లు తక్కువ ఉంటాయి కదా. మరి అమరావతి అన్నది పెత్తందారుల కాంప్లెక్స్, మరి అటువంటి చోట్ల ఈ పేదలకు ఉంటే ఎట్లా కుదురుతుంది? అందుకని చెప్పి రద్దు చేసి పడేసినట్టున్నారు. సరే, ఏం రద్దు చేసినా ఏం చేసినా ఏముంది, జనానికి అవన్నీ సమ్మగానే ఉంటాయి, ఏం చేసినా బాగానే ఉంటుంది. పోనీయండి, ఎవరి దూల వాళ్ళది, ఎవరి సంతోషం వాళ్ళది, తీర్చుకుంటామంటే వద్దనే వాళ్ళు ఎవరు?